సో మేడం, అలాగే ఈ ట్రీట్మెంట్లో పర్మనెంట్ మేకప్లో బీబీ కొరియన్ స్కిన్కి సంబంధించి గ్లోకి సంబంధించి కూడా ఒకటి మీ ఆర్టికల్లో చూడడం జరిగింది. దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ma'am.
See, BB glow or Korean CC glow అనేది that is baby skin type లాంటి స్కిన్ గ్లో కోసం, బ్రైటనింగ్ స్కిన్ లాగా. ఇది as a dermatologist I'm not encouraging, but is only for the information we have spoken in the article అండి. ఎందుకంటే చేసుకోవాలా వద్దా అని ఇన్ఫర్మేషన్ అన్న తెలియాలి జనాలకి. ఇప్పుడు ఏంటంటే అందరూ ఫేర్ అవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో దాంట్లో ఏం చేస్తున్నాం, మనం మామూలుగా ఫౌండేషన్స్ వాడుకుంటాం, సో కొద్దిగా ఎన్హాన్స్డ్ అపియరెన్స్ అనిపించడానికి. సో అలాంటి ఫౌండేషన్ బేస్డ్ క్రీమ్స్ని they are sending inside the skin layers. So అంటే they are a different grade, not the same foundation, it is a different grade of BB creams which come.
okay.
So దాన్ని ఒక లేయర్ లాగా స్కిన్ పైన అప్లై చేసి డర్మా పెన్ అంటే చిన్న చిన్న నీడిల్స్, 6 to 12 needles ఉంటాయి. ఆ నీడిల్స్ ద్వారా they keep a particular depth అనమాట. మన స్కిన్ డెప్త్లోకి పంపించడం వల్ల that forms like a layer in the skin అనమాట. అండ్ దాన్ని మల్టిపుల్ సెషన్స్ లాగా, ఎందుకంటే ఒకసారి అప్లై చేశాక ఆ నీడిల్తో ఎక్కడి వరకు వెళ్తుంది, మొత్తం స్కిన్లోకి ఒకేసారి పంపించలేం. So sometime they repeat in 15 days, sometimes monthly once, depending on the skin types and clinic protocols. ఒక్కొక్కరు ఒకలాగా ఫాలో అవుతారు. సో దాని ద్వారా స్కిన్ కలర్ని కొద్దిగా ఎన్హాన్స్ చేస్తున్నారండి. ఇది కూడా ఏం పర్మనెంట్ కాదు, because ఒక ఫౌండేషన్ అప్లై చేసినట్టు స్కిన్ కూడా ఏంటంటే it gets regenerated every 28 days. So దాంట్లో కూడా it starts. But ఏంటంటే పిగ్మెంట్ ఎపిడర్మిస్ కంటే డర్మిస్ అంటే డీపర్ లేయర్ ఆఫ్ the స్కిన్లోకి వెళ్ళింది ఆ పిగ్మెంట్ అనుకోండి, it will start staying back for long. And ఈ బీబీ క్రీమ్స్తో చేసే సెమీ పర్మనెంట్ మేకప్స్వి స్టడీస్ ఏమి, there are no proper scientific studies అండి. ఇది ప్రూవన్, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేదని FDA approved ఏవీ లేవు. So that is the reason no dermatologist is doing that BB glow facials or whatever BB glow semi permanent makeups. డర్మటాలజిస్ట్లు చేయట్లేదు. It is only the cosmetologist or the saloon people who are encouraging this BB glow facial or whatever it is. అవి డర్మా పెన్తో చేస్తున్నారు. ఎందుకంటే ఈ హెవీ మెటల్స్ అండి మనకు లాంగ్ టర్మ్లో what ever ఈ ఉండే దీంట్లో ఉండే కెమికల్స్ వల్ల లాంగ్ టర్మ్ రియాక్షన్స్ ఏంటి, దీనివల్ల ఏమైనా క్యాన్సర్ ఇండ్యూసింగ్ టెండెన్సీస్ ఉన్నాయా లేదా, అలాంటివి ఏమీ మనకి ఇంకా సైంటిఫికల్లీ బయటికి రాలేదు. So there is no point. అంటే ఈరోజు నేను పేషెంట్ స్కిన్లోకి పెట్టేశాక రేపు 10 years తర్వాత అయిందంటే whom I are answerable? As a doctor I feel it is my responsibility. Patient safety first అండి, తర్వాతనే కలర్ చేంజెస్ కానీ ఈ కాస్మెటిక్ ఇష్యూస్ కానీ. సో సేఫ్టీ పరంగా చూసుకుంటే it is, I don't personally encourage or I don't do that. It was only for the information, knowledge of the patient, what exactly is this baby BB glow or whatever they are doing in a form of medifacial అనేది.
ఓకే మేడం, మీరు అన్నట్టు అంటే చాలా మట్టుకి పార్లర్స్లలో ఈ బీబీ క్రీమ్స్ వల్ల వాళ్ళకి క్రీమ్స్ పెట్టేయడం అండ్ అలాగే కొత్తగా ఇప్పుడు కొరియన్ గ్లాస్ స్కిన్ అని చెప్పేసి వైరల్ అవుతుంది మేడం ఆ టాపిక్ అనేది. అండ్ దానికంటూ కొన్ని ప్రోడక్ట్స్, సర్టిఫైడ్ ప్రోడక్ట్స్ కూడా ఉండవు, ఏవేవో కంపెనీస్ చెప్తూ ఉంటారు, అవన్నీ ఫేసెస్కి అప్లై చేయడము అండ్ కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల చాలా మట్టుకి అందరూ అప్లై చేస్తున్నారు. అంటే ఇన్ని క్రీమ్స్ వాడడం వల్ల నిజంగానే ఆ గ్లో అనేది వస్తుందా మేడం ఫేస్ పైన?
సి, Every skin is a different type అండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఎందుకు ఆ కొరియన్ గ్లాస్ స్కిన్ అనే కాన్సెప్ట్ వచ్చింది? Because their skin type మీద మార్క్స్ ఎక్కువ రావు, ఆ షైన్ షీన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది వాళ్ళు, because their skin type is made like that. So మనం ఏంటంటే అది కావాలి అని మన నీడ్తో we have imported those all thought process and we're demanding that we need. మనం ఏంటంటే ఆన్ స్క్రీన్ చూసి వాళ్ళ కొరియన్ గ్లాస్ స్కిన్ టైప్ ఉంది, సో నాకు కావాలి.
అంతే.
See, everything on screen will come with some makeup అండి. ఆ షైన్, ఆ యాంగిల్ ఆఫ్ లైట్స్ అవన్నీ పెట్టడం వల్ల వస్తుంది. It is not that you can completely create and recreate. ప్రతి ఒక్కరు on screen, be it a celebrity, be it any other person who is real, definitely they would have applied something. Without application లేకుండా, వితౌట్ మినిమల్ మేకప్ లేకుండా ఆన్ స్క్రీన్ రారు. Or for example, I will consider an American skin. వాడి స్కిన్ పైన ఒక్క నల్ల మచ్చ వచ్చిందంటే ఇంకా వాడు ఫ్రీక్ అవుట్ అయిపోతాడు, నాకు క్యాన్సర్ వచ్చిందా, నాకు క్యాన్సర్ వచ్చిందా. ప్రతి నల్ల మచ్చ వాళ్ళకి ఈక్వల్ టు క్యాన్సర్. అదే మన ఇండియన్ స్కిన్ చూడండి, ఎన్ని నల్ల మచ్చలు, ఎన్ని పుట్టు మచ్చలు ఉన్నా కూడా we don't worry. So every skin type is individual. So ఇప్పుడు ఇండియాకి వచ్చి వాడు నాకు ఇంక ఇండియాకి వచ్చేస్తే నాకు రాదా? లేదు. Wherever he is, his skin type is his skin type. I can't change it completely. Probably we can help him out of whatever. అక్కడ ఉండే రేడియేషన్స్ అమౌంట్, ఎక్స్పోజర్ డిఫరెంట్ ఉంటుంది, కానీ I can't create that completely. So ప్రతిదీ మనం ఇంపోర్ట్ చేసి ఎవ్రీథింగ్ వచ్చేస్తుంది అనేది wrong thing. We probably can give some amount of result. ఈ సీరమ్స్ అన్నిట్లో కూడా majorly hyaluronic acid, anti aging things, hydration component increase చేయడము, అది అప్లై చేయడం వల్ల మైల్డ్ టైట్నింగ్ ఎఫెక్ట్ రావడం. సో ఆ రీజన్ వల్లనే temporary, you can't permanently create that glass skin. ఏదో పర్మనెంట్గా ఇంకా లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతుంది కాదు. See, needs not just only క్రీమ్సే కదండి, హెల్దీ స్కిన్ ఉండాలి అంటే your life style, your food అన్నీ ఇంపార్టెంట్. ఏదో క్రీమ్ బయట నుంచి పూసేస్తే ఎంత చేసినా కూడా it is not going to change.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.